మొత్తం శారీ డిజైన్, big border design.
ఇక్కడ వస్తుంది గ్యాప్ border వస్తుంది. మొత్తం జరీ లైన్స్ అయితే వచ్చేసాయండి. మంచిగా కలర్స్ కూడా చాలా బాగా కనిపిస్తుంది ఫ్లవర్ డిజైన్.
ఇది ఇలాగా కొంగు, ఇది మొత్తం శారీ లుక్ చూడండి. గ్యాప్ బార్డర్ కూడా ఉంది కిందన, ప్లస్ జరీ లైన్స్ కూడా ఉన్నాయి చూడండి.
మంచిగా ఫ్లవర్ డిజైన్ వచ్చేసింది. బోర్డర్ లో కూడా జరీ ఫినిషింగ్ అయితే చూడొచ్చు.
ఇది మొత్తం శారీలో ఉన్న డిజైన్, శారీలో ఉన్న డిజైన్ కొత్తది, స్పెషల్ డిజైన్ ఇది.
ఇట్లా వస్తుంది శారీ మొత్తం. మొత్తం మీనా వీవింగ్ అయితే వచ్చేస్తుంది.
మీనా వీవింగ్తో వస్తుంది, చాలా బాగుంటుందండి.
అండ్ బోర్డర్ కూడా మనకి కంచి బోర్డర్ స్టైల్ గా అనిపిస్తుంది సార్ ఈ శారీలో అయితే.
చూసారా చూడండి,
చూడండి ఎంత బాగుందో మంచిగా.
ఇది మొత్తం శారీ లుక్ చాలా బాగుంటుందండి కాన్సెప్ట్.
చూడండి ఎంత బాగా వచ్చారు.
కొంగుకి మీకు కొంగు షోల్డర్ నుంచి full cut work serious
pure georgette మీద మీకు thread and zari cut work border అయితే వస్తుంది. హలో అండి, so once again welcome back to our channel. So ఈ రోజు నేను ఎక్కడికి వచ్చేసానో మీ అందరికీ తెలుసు, సార్ని చూడంగానే అందరికీ అర్థమైపోయి ఉంటుంది. New Lagan Shah sarees warehouse దగ్గరికి అయితే వచ్చేసానండి. కంప్లీట్గా మొత్తం దసరాకి సెటప్ అయితే రెడీ చేసేసినారు. ఇంకా ఉంది. ఇప్పుడు ఏంటంటే మనకి న్యూ కలెక్షన్స్ వచ్చేసాయి.
కలెక్షన్ చూస్తాం.
వచ్చిన దాంట్లోంచి కొంచెం హైలైటెడ్ వీడియోస్ అయితే మీకు ఈరోజు కలెక్షన్స్ అయితే మిస్ అవ్వకుండా చూడొచ్చు. Okay sir.
Okay madam, ఈరోజు డైలీ వేర్ నుంచి చూపిద్దామండి.
ఓకే.
డైలీ వేర్లో మీకు చూడండి విస్కోస్ బార్డర్ ఉంది, చాలా బాగుంది. అంటే క్వాలిటీస్ చాలా బాగుంటాయండి ఇందులోని.
అచ్చా, ఓకే.
ఇది ఇలాగా కొంగు, ఇది మొత్తం శారీ డిజైన్, big border,
ఇక్కడ వస్తుంది గ్యాప్ border వస్తుంది with blouse items.
blouse with blouse అండి.
Okay sir.
ఇందులో మీకు డిజైన్స్ మారుతాయండి. ఇచ్చోండి ఇలాగా crepe silk fabric, రెన్యల్ fabric, chiffon fabric, weightless fabric, Zara fabric, ఇలా అన్ని అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ ఉంటాయి అన్నమాట.
Okay. అచ్చా, ఓకే.
ఇలా ఇచ్చోండి ఇక్కడ బండల్స్ కూడా ఉన్నాయి. 10 10 పీసెస్ది ఇలాగా బండల్స్ ఉంటాయండి మీకు.
ఓకే.
ఇలా చూసుకోవచ్చు. ఇలా 10 10 పీసెస్ది బండల్స్ వస్తాయి. శారీ విత్ బ్లౌజ్ ఉంటుంది మీకు.
మరి ప్రైస్ చెప్పట్లేదు సార్.
ఓన్లీ 149 రూపీస్, 9 రూపాయలు.
149 రూపాయలు. ఓకే.
నెక్స్ట్ మేడం కొత్త బార్డర్ అండి, జరీలో కొత్త బార్డర్, డిజైన్ కూడా కొత్తది. ఇందులో అయితే ఇంకా బాక్స్ క్యాట్లాగ్ కాంబోలో మనం ఛాలెంజింగ్ ప్రైస్లో ఇస్తున్నాం ఇవి కంటిన్యూగా.
ఓకే సార్.
చూడండి ఇది కొంగు, ఇది మొత్తం శారీలో ఉన్న డిజైన్,
మొత్తం జరీ లైన్స్ అయితే వచ్చేసాయండి. మంచిగా కలర్స్ కూడా చాలా బాగా కనిపిస్తుంది flower design. And contrast border కలర్ది మనకి బ్లౌజ్ వచ్చేస్తుంది అనమాట ఇట్లా.
బ్లౌజ్ వస్తుంది.
ఇందులో మనకి బాక్స్ ఐటము చక్కగా ఇక్కడ చూడొచ్చు.
కలర్స్ చాలా బాగుంటాయి, మంచి ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయి.
ఓకే సార్.
విత్ క్యాట్లాగ్ కాంబోలో వస్తుందండి ఇది.
ఓకే.
ప్రైస్ ఓన్లీ 310 రూపీస్, 10 రూపాయలు.
310. ఓకే.
ఇంకా నాన్ స్టాప్ సేల్ క్రష్ ఐటెంలో కొత్త డిజైన్, చాలా బాగుంటుందండి ఈ డిజైన్ కూడా.
ఓకే.
జరీ బార్డర్ కూడా ఈసారి ఇంకా డబల్ జరీ ఉందండి, షైనింగ్ వచ్చింది.
మంచి షైనింగ్ వచ్చింది ఇంకా.
ఇచ్చోండి ఇది ఇలాగా కొంగు, ఇది మొత్తం శారీ లుక్ ఇచ్చోండి,
చూడండి ఎంత బాగుందో. మంచి లైట్ బ్లాక్ కి dark colour border.
dark colour Border,
And blouse కూడా మనకి ఇట్లా ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్కి అయితే బార్డర్ వస్తుంది. సో ఇందులో కూడా మంచిగా 8 కలర్స్ వచ్చిన అన్ని రన్నింగ్ కలర్స్ అండి. ఒక్కటి కూడా మీకు ఆగదు కలర్. చూడు,
బాగుంటాయి కలర్స్ అన్ని. ఇది మీకు మేడం విత్ క్యాట్లాగ్ కాంబోలో 330 రూపీస్, 330.
ఓన్లీ 330. Okay sir.
So next
next variety చాలా బాగుంటుందండి. ఈ వర్క్ కాన్సెప్ట్లో కూడా ఇప్పుడు ఫుల్గా నడుస్తున్నాయండి కొత్త కొత్త క్రియేషన్స్. దసరాలో మీరు చూస్తారంటే చూస్తూ ఉండిపోతారు, అలాంటి క్రియేషన్స్ ఇస్తాయి ఈ వర్క్ ఐటమ్స్లోని. కొత్త కొత్త ఫ్యాబ్రిక్స్ పైన మీకు అన్నీ కూడా న్యూ ఫ్యాబ్రిక్స్ పైన ఇస్తానండి.
అచ్చా, ఓకే.
చాలా బాగుంటుంది, క్వాలిటీ కూడా సూపర్గా ఉంటుంది. ఇందులో మీకు కాంట్రాస్ట్ మ్యాచింగ్ బ్లౌజ్, బ్లౌజ్లో కూడా ఫుల్ సిరోస్కి వర్క్ ప్లస్ వర్క్ కూడా ఫుల్గా ఉంటుందండి.
Okay sir.
చాలా బాగుంటుంది మోడల్,
సో ఇట్లా వచ్చేస్తుందండి వర్క్ మొత్తము.
Contrast matching అన్నిటికీ కూడా.
okay.
ఇచ్చండి, 6 కలర్స్ది మ్యాచింగ్ సెట్ ఉంటుందండి ఇందులో.
ఈ విధంగా వస్తుందండి.
ఇచ్చండి
6 కలర్స్ కూడా, ఫ్యాబ్రిక్ కొత్తది, డిజైన్ కొత్తది, కలర్స్ కూడా మంచి కలర్స్ ఇచ్చేసారు. మరి ప్రైస్ సార్?
మేడం, నిజంగా చెప్పాలంటే ఇవన్నీ కూడా మీకు మార్కెట్లో చాలా ఎక్కువ ప్రైసెస్లో ఉన్నాయండి.
అవును,
మీరు మాత్రం మార్కెట్లో నమ్ముకొని మాత్రం తీసుకోవద్దు. ఈసారి మాత్రం మీరు ఇలాంటి వర్క్ ఐటమ్స్ బయట కొన్నారంటే మాత్రం చాలా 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 ఎక్కువ రేటుల్లో ఉన్నాయి. ఇది కూడా మీకు 700 ప్లస్ ఐటమ్. ఇది నేను ఇస్తున్న ప్రైస్ ఓన్లీ 530 రూపీస్లోనే, 530.
ఓన్లీ 530. Okay sir.
Next variety చాలా బాగుంటుందండి. ఈ డిజిటల్ ప్రింట్ ఐటమ్ మీకు ఇంతకుముందు బాక్స్లోని చాలా ఎక్కువ రేట్లో ఉండేది, మనం దాన్ని కూడా తెచ్చాం చాలా తక్కువ రేంజ్లోని మీకు. చూడండి, గ్యాప్ బార్డర్ కూడా ఉంది కిందన, ప్లస్ జరీ లైన్స్ కూడా ఉన్నాయి.
ఓకే.
కొంగు, ఇది మొత్తం శారీ లుక్ ప్లస్ బ్లౌజ్. చూడండి, చాలా బాగుంటుందండి.
Blouse కూడా చాలా డిఫరెంట్ వచ్చిందండి. మెయిన్ కలర్ కాంబినేషన్ డిజైన్స్ కానీ చాలా కొత్తది. ఇందులో 8 కలర్స్ సార్?
8 కలర్స్ అండి.
Okay sir. మరి ప్రైస్?
365 rupees, only 365.
Only 365. Okay.
Next item మీకు వర్క్ బ్లౌజ్ ఐటమ్ అండి. చాలా బాగుంటుంది ఇది కూడా, కొత్త కాన్సెప్ట్, కొత్త డిజైన్. ఈ జరీ లైన్స్లోని కొంగులో ఇలా టజల్స్ వస్తాయి. ఇది మొత్తం శారీ డిజైన్ చూడండి,
మంచిగా ఫ్లవర్ డిజైన్ వచ్చేసింది. బోర్డర్లో కూడా జరీ ఫినిషింగ్ అయితే చూడొచ్చు, చాలా బాగుంది.
చాలా బాగుంటుంది. ప్లస్ ఇందులో బ్లౌజ్కి కూడా ఇలాగ వర్క్ ఉంటుందండి. వర్క్ కూడా చూసుకోవచ్చు, ఫుల్గా ఉంటుంది. ప్లస్ సిరోస్కి వర్క్ నిండుగా వస్తుందండి.
ఓకే సార్.
చూడండి, కలర్ చార్ట్
ఇందులో కలర్స్ కూడా హైలైట్ ఉన్నాయండి మొత్తం. 6 sir, 8?
8 colours అండి.
8 కలర్స్. ఓకే.
ఇది కూడా మేడం క్యాట్లాగ్ కాంబో బాక్స్ ప్యాకింగ్లో వస్తుందండి ఇలాగా.
ఓకే.
చాలా బాగుంటుంది model.
మరి price sir?
375 rupees, 375 with work blouse సహా.
Only 375 with work blouse.
నెక్స్ట్ ఇది చూడండి, మీకు విస్కోస్ ప్రింట్లో విస్కోస్ అనమాట. జరీ బార్డర్లో ఇది విస్కోస్ అండి, చాలా బాగుంటుంది.
అచ్చా.
ఇందులో మనం ఇంతకు ముందు మీకు కలంకారీ డిజైన్లో ఇచ్చాం కదండి, కలంకారీలోని ఇది కొత్త డిజైన్ వచ్చింది,
అవును, చాలా బాగుంది. మెయిన్ డిజైన్ బోర్డర్ కూడా నాకు బాగా నచ్చింది.
సూపర్. ఇదైతే మా దగ్గర ఎలా అంటే non stop full hit item ఇది. ఇందులో కంటిన్యూగా కొత్త కొత్త డిజైన్స్ వస్తాయి.
అండ్ బ్లౌజ్ కూడా చూడొచ్చు.
ఈ ప్యాకింగ్ కూడా ఇలా ఉంటుంది, బనారస్ ఫోల్డ్ ప్యాకింగ్ అంటారు దీన్ని.
ఓకే,
అంటే స్పెషల్ ఫినిషింగ్తో తయారవుతుందండి ఇది కూడా, నార్మల్ ఫోల్డింగ్ కాదు ఇది.
ఇట్లా వచ్చేస్తుంది.
చాలా బాగుంటుంది, క్వాలిటీ, మోడల్, వెరైటీ సూపర్గా ఉంటుంది.
ఓకే సార్. మరి price?
Only 485 rupees with pouch ప్యాకింగ్లో.
Okay.
Next variety concept design కూడా చాలా బాగుంటుందండి. చూడండి, ఇది ఇలాగా కొంగు వస్తుంది చూడండి, కొంగు. ఇది మొత్తం శారీలో ఉన్న డిజైన్.
అచ్చా, అవును.
డిజైనింగ్ చూడండి ఎంత బాగుందో. ఇది కూడా చాలా కొత్త డిజైన్ అండి.
Okay.
New creation, new design, new model, new variety అండి ఇది కూడా.
అండ్ బ్లౌజ్ కూడా ఇట్లా వచ్చేస్తుంది మొత్తం మీకు.
కలర్స్ కూడా చాలా బాగున్నాయి, చాలా మంచి ఫ్యాన్సీ కలర్స్ అండి ఇవి.
ఓకే
ఇది చూడండి, టోటల్గా ఇందులో మీకు 6 కలర్స్ చిన్న సెట్ అండి.
okay sir.
ఇది ప్రైస్ ఓన్లీ 390 రూపీస్, 390.
390. ఓకే.
Next Kuppadam పట్టు ఫోల్డింగ్లో డబల్ షైనింగ్లోని సూపర్ క్వాలిటీ, సూపర్ డిజైన్ ఇచ్చోండి. ఇలాగా రిచ్ పళ్ళు, లోపల మీకు ముందు స్టార్టింగ్లో బ్లౌజ్ చూపించేస్తానండి. ఇచ్చోండి బ్రోకెట్ బ్లౌజ్ మేడం, ఇలా రిచ్ పళ్ళు చూడండి.
అట్లా ఇట్లా బ్లౌజ్ వస్తుంది, ఇట్లా వస్తుంది శారీ మొత్తం.
శారీలోనే డిజైన్ కొత్తది, స్పెషల్ డిజైన్ ఇది.
మొత్తం మీనా వీవింగ్ అయితే వచ్చేస్తుంది.
మీనా వీవింగ్తో వస్తుంది, చాలా బాగుంటుందండి. బార్డర్ కూడా చూసుకోవచ్చు, కాంట్రాస్ట్ మ్యాచింగ్ బార్డర్ ఉంటుందండి.
ఓకే.
కలర్స్ కూడా చాలా బాగుంటాయి. చిన్న set, 6 colours matching set.
6 Colours అండి.
ఇది కూడా పౌచ్ ప్యాకింగ్, పౌచ్ ప్యాకింగ్లో ఉంటుంది.
మెయిన్ శారీ అయితే మెరిసిపోతుంది బాగా. Okay sir.
ఇది మీకు price only 490 rupees, 490.
490, 490. So next అయితే
Online trending hit design, ఆన్లైన్లో ఫుల్ ఫ్లాష్గా నడుస్తుందండి మా అక్క చెల్లెలకి ఈ ఐటమ్ అయితే. ఆన్లైన్లో ఎవరైతే సేల్ చేస్తున్నారో మా దగ్గర repeat to repeat thousand of saris తెప్పిస్తున్నారు. ఇది చూడండి, గ్లిట్టర్తో నిండిపోయింది, చాలా బాగుంటుందండి.
అసలు పళ్ళు చూడండి, మొత్తం గ్లిట్టర్ వచ్చేసి ఎంత హైలైట్ ఉందో. అండ్ బోర్డర్ కూడా మనకి కంచి బోర్డర్ స్టైల్ గా అనిపిస్తుంది సార్ ఈ శారీలో అయితే.
చూసారా, లుక్ కూడా చాలా బాగుంటుంది, బ్లౌజ్ కూడా చాలా బాగుంటుందండి.
బ్లౌజ్ అయితే ఇట్లా వచ్చేసింది.
కలర్స్ కూడా చూడండి ఎంత బాగున్నాయి, ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయి, అన్ని కూడా different colours, new colour chart, new model.
okay.
మొత్తం brocade design, glitter zari peacock with jacquard zari border. చూడండి, 8 colours the matching set, 510 rupees.
ఇట్లా వచ్చేసింది. మరి price sir? Okay.
Next black zari, అంటే డార్క్ షేడ్స్లో ఉంటుంది. అందులో కూడా ఇది కొత్త డిజైన్ వచ్చిందండి, చాలా బాగుంటుంది చూడండి.
ఓకే.
ఇది కూడా అలాగే కొంగు వస్తుంది. ఇది మొత్తం శారీలో ఉన్న లుక్ చూడండి,
చూడండి ఎంత బాగుందో, మంచిగా చాలా లైట్ వెయిట్ ఉంది, చాలా సాఫ్ట్గా కూడా ఉంది.
చాలా బాగుంటుంది, సాఫ్ట్
అండ్ బ్లౌజ్ కూడా చక్కగా ఇట్లా జరీ లైన్స్ ఇచ్చి కాంట్రాస్ట్ ఇచ్చేసారు. ఇందులో కలర్స్ అయితే మీకు 8 కలర్స్ అండి, 8 కూడా డిఫరెంట్ కలర్స్ వస్తాయి.
కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఇది కూడా with catalogue combo box packing మీకు price only to only 340 rupees.
Okay sir. So next single యూనిఫామా?
Special red, Single యూనిఫామ్లో special red. అంటే లాస్ట్ టైం ఈ ఫ్యాబ్రిక్లో నేను మీకు కలర్ చార్ట్లో ఇచ్చాను. చాలా మంది ఇందులో స్పెషల్ రెడ్ కూడా అడుగుతున్నారండి.
ఓకే.
ఇందులో స్పెషాలిటీ ఉందంటే ఇక్కడ ఒక ఫ్యాబ్రిక్, ఇక్కడ ఒక ఫ్యాబ్రిక్ ఉంది, మధ్యలో జరీ జరీ బార్డర్ ఉంది, చిన్న లీఫ్ ప్రింట్, మంచి కలంకారీ కొంగండి, చాలా బాగుంటుంది.
అవును.
ఇది స్టార్టింగ్లో ఇక్కడ బ్లౌజ్ ఉంది, ఇక్కడ కొంగండి.
అచ్చా, అవును, కలంకారీ
ఇది మొత్తం శారీ లుక్, చాలా బాగుంటుందండి.
చూడండి ఎంత బాగా వచ్చారు. ఓకే సార్.
కాన్సెప్ట్ చాలా కొత్తదండి. ఇది కూడా రెడ్లోని బాగా నడుస్తుంది.
అవును.
ఇలా మీకు ఎన్ని కావాలంటే అన్ని పీసెస్ తీసుకోవచ్చు. Price only 520 rupees.
520. So next
Next Fendi ఫ్యాబ్రిక్లోని ఇది చూడండి ఎలా ఉందో. కొంగుకి మీకు కొంగు షోల్డర్ నుంచి ఫుల్ కట్ వర్క్ సిరోస్కి అండి.
అసలు మంచి ఒరిజినల్ ఫెండీ ఫ్యాబ్రిక్ మీద వర్క్ వస్తే ఎలా ఉంటుందో చూడండి, ఎంత హైలైట్ ఉందో.
ఇది చాలా బాగుంటుంది, ఫుల్ నిండుగా ఉంది. బ్లౌజ్లో కూడా వస్తుంది.
బ్లౌజ్ సార్
బ్లౌజ్ చూడండి ఒకసారి మీరు ఎలా ఉందో, నెక్ నెక్ ఇచ్చేసి హ్యాండ్స్, నెక్ ప్లస్ హ్యాండ్స్కి కూడా వస్తుంది.
అచ్చా, మనకి నెక్ ఇచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ ఇచ్చారు.
ప్యూర్ ఒరిజినల్ ఫెండి అండి ఇది.
ఓకే సార్.
కలర్స్ ఇందులో కూడా చాలా బాగున్నాయి. మంచి డార్క్ షేడ్ కలర్స్ ఉన్నాయి చూడండి.
ఓకే,
అన్నీ కూడా డిఫరెంట్ కలర్ చార్ట్.
ఇట్లా వచ్చేసాయండి మొత్తం.
ఈ కలర్ కూడా చాలా బాగుంది చూడండి. మొత్తం 6 కలర్స్ అండి. లాస్ట్ రామా గ్రీన్ కలర్ కూడా సూపర్. 6 colours the matching set ₹595.
okay, మరి price sir? 595. So next ఇది కూడా కాన్సెప్ట్ బాగున్నట్టుంది సార్, ఏదో జార్జెట్.
ఇంకొకటి వెరైటీ డిఫరెంట్గా న్యూ కాన్సెప్ట్ వచ్చింది ఇది. ఇది చూడండి. మన దగ్గర ఈ lagan shah sarees అంటే ఇంకా డైలీ కొత్త కాన్సెప్ట్స్, వేడి వేడి పకోడీ ఐటమ్స్ అయితే వస్తూనే ఉంటాయండి.
ఓకే, చూడండి ఎంత బాగుందో శారీస్ అయితే. ప్యూర్ జార్జెట్ మీద మీకు thread and zari cut work border అయితే వస్తుంది. అండ్ బ్లౌజ్ అయితే సపరేట్ ఇచ్చేసారండి మీకు.
బ్లౌజ్ కూడా చూపిస్తాయి ఎలా ఉందో మీకు చూడండి. బ్లౌజ్ సెపరేట్గా plus same to same work ఉంటుంది. ప్లస్ చిన్న సెట్ అండి ఇది, పెద్ద సెట్ కూడా కాదు మీకు.
ఓకే,
సింపుల్గా 4 colours the matching set with contrast మ్యాచింగ్లో blouse కూడా వస్తుందండి.
ఇట్లా.
చాలా బాగుంటుంది లుక్ వైజ్గా అయితే, క్వాలిటీ వైజ్గా సూపర్గా ఉంటుందండి ఇది.
ఓకే సార్, మరి ప్రైస్ సార్?
610 rupees.
610. Okay.
610. Next item మీకు క్రంచీ ఫ్యాబ్రిక్, క్రంచీ క్రష్లోని ఫుల్ వర్క్ అండి ఇది. చూడండి చాలా బాగుంటుంది వర్క్ కూడా. కాన్సెప్ట్ ఇది కూడా చాలా new design, model, variety, quality సూపర్గా ఉంటుందండి.
ఓకే,
ఇందులో మీకు ఫుల్గా వర్క్ వచ్చిన తర్వాత కూడా మనకి హెవీ బీడ్స్ బ్లౌజ్ కూడా వస్తుంది ఇందులో కాంట్రాస్ట్ మ్యాచింగ్లో. బ్లౌజ్ ఒక్కసారి చూడండి ఎలా ఉందో, వర్క్ చూసారా ఎంత బాగుందో.
ఇట్లా వచ్చేస్తుందండి మొత్తం హ్యాండ్ వర్క్ వస్తుంది.
మొత్తం hand work, beads blouse work అండి.
ఓకే.
కలర్స్ కూడా ఇందులో చాలా బాగున్నాయి. మంచి ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయి, అన్ని డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి చూడండి. మొత్తం చిన్న సెట్ అండి ఇది. 6 కలర్స్ the matching set వస్తుంది విత్ బీడ్స్ బ్లౌజ్ తో. Price only 650 rupees.
Okay sir. So ఇంకా ఇక్కడ కూడా ఉంది.
Next variety కూడా చాలా బాగుంటుంది. అది కూడా క్రంచీలోని కొత్త క్రియేషన్, కొత్త మోడల్. వర్క్ కాన్సెప్ట్లోని నేను చాలా తక్కువ రేటుల్లో మీకు ఇస్తానండి.
ఓకే.
అందుకే చెప్తున్నా మా అక్క చెల్లెలకి దసరా గురించి, దసరా ఆఫర్ అని చెప్పి చాలా మంది ఏం చేస్తారంటే వర్క్ ఐటమ్స్ మీకు 800, 900, 1000 రూపాయలు ఇచ్చేస్తారు ఇలాంటి వర్క్లు. అలాంటివి తీసుకున్నారంటే మీకు మాత్రం సేల్ కాదు, నిజంగా చెప్తున్నా. రేటు తక్కువ ఉండాలా, క్వాలిటీ బాగుండాలా, వర్క్ కూడా ఉండాలా. ఇది చూడండి
సో ఇది చాలా బాగుందండి వర్క్ అయితే, చక్క లెహరియా లాగా ఇట్లా క్రాస్ గా థ్రెడ్ వర్క్ ఇచ్చేసారు.
థ్రెడ్ వర్క్.
శారీ మొత్తం కూడా వచ్చింది.
చాలా మంది మేడం కొంగు దాకే వర్క్ ఇస్తారు, లోపల వర్క్ ఉంటుంది అనమాట.
శారీ మొత్తం కూడా వచ్చింది.
అలాంటివి కూడా తీసుకోవద్దు. అలాంటివి తీసుకున్నారంటే మీకు సేల్ కావు. లోపల ఖాళీగా ఉంటే ఎవరు కూడా తీసుకోరు మీ దగ్గర. ఇందులో కూడా మంచి కాంట్రాస్ట్ మ్యాచింగ్ బ్లౌజ్ వస్తుందండి. చూడండి ఈ బ్లౌజ్ మీకు ఇలాగా కాంట్రాస్ట్ మ్యాచింగ్లో వస్తుంది. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది.
Okay.
Full same to same work అండి. ఇందులో కలర్స్ కూడా చూడండి ఎంత బాగున్నాయో, మంచి ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయి, డిఫరెంట్ Colours.
Okay sir.
చూడండి కొత్త షేడ్ అండి, పేస్టల్ మ్యాచింగ్లో కొత్త కలర్ చార్ట్ ఇది. చూడండి అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి.
ఇట్లా వస్తుందండి కలర్ కాంబినేషన్.
ఇట్లా వస్తుంది.
6 కూడా చాలా మంచి కలర్స్.
ఇది కంకంబరం పైన బ్లౌజ్ అండి ఇది.
Okay sir.
చాలా బాగుంటుందండి కాన్సెప్ట్, డిజైన్, మోడల్, వెరైటీ అయితే చాలా కొత్తది. వెరైటీ కూడా కొత్తది, మోడల్ కూడా కొత్తది. ఇలాంటి వర్క్ ఐటమ్స్లో ఇంకా చాలా రకాలు ఉన్నాయి. ఇది మేడం ప్రైస్ ఓన్లీ 685 రూపీస్. అది వదిలేయండి మేడం, పడిపోనియండి.
సార్ మొత్తం.
పడుకుంటే అది పడిపోతేనే సేల్ అవుతాయి అవి.
ఓకే.
తొందరగా సేల్ అయిపోతాయి, ఆటోమేటిక్గా పడితే తొందరగా సేల్ అవుతాయి. ఇది ప్రైస్ మేడం 685 రూపీస్. ఇలాంటి కాన్సెప్ట్లో నా దగ్గర మీకు 330 రూపాయల నుంచి మీకు 1000 రూపాయల దాకా కొత్త కొత్త కాన్సెప్ట్లో కొత్త కొత్త మోడల్స్, కొత్త కొత్త వెరైటీస్ ఉన్నాయండి. చాలా రకాలు ఉన్నాయి. ఇంకా నేను చూపించే రకాలన్నీ కూడా ఓన్లీ 1%. ఇంకా మీరు 99% రకాలు చూసి తీసుకోవాలనుకుంటున్నారా? అయితే మా new lagan shah sarees వేర్ హౌస్కి మరి తొందరగా విజిట్ చేయండి.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.